హాయ్ అండి, welcome to my channel. నేను మీ శారదానండి. మళ్ళీ ఇవాళ ఒక చిన్న టాపిక్తో మీ ముందుకు రావడం జరిగిందండి. అదేం లేదండి, మళ్ళీ యూట్యూబ్ ద్వారా కొంతమందికైనా ఉపయోగపడుద్దని చెప్తున్నానండి. అదేంటంటే, మీరు మా వీడియోలు చూస్తున్నట్టయితే కనుక అందులో వంట వీడియోలు వస్తున్నాయండి. వంట వీడియోలు చేసిన తర్వాత chicken curry and mutton curry and vegetables curries వస్తున్నాయి కదండి. అయితే ఆ కర్రీస్ పెట్టేది ఎవరో కాదండి, మా వారండి. మా వారు వంట మేస్త్రి అండి. మా వారు వంటలు చేస్తాడండి. 10 సంవత్సరాల అనుభవం గలవాడండి మా వారు. 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు అవుతుందండి వంటలు చేస్తున్నారు. అయితే కొంతమందికి తెలియచ్చు, మా ఊరిలో మా ఏరియాలో మా వారు వంటలు చేస్తారని. ఇంకా కొంతమందికి యూట్యూబ్ ద్వారా తెలుస్తుంది అని ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇదేగోనండి, ఇదేనండి మా విజిటింగ్ కార్డు. కానీ ఇలా చూపిస్తే మీకు రివర్స్లో కానొస్తుంది మా విజిటింగ్ కార్డు, శ్రీ దుర్గా నరసింహ స్వామి క్యాటరింగ్స్. కానీ అందుకేనండి నేను ఫోన్ నంబర్ కూడా మీకు చెప్తాను. మా ఫోన్ నంబర్ వచ్చేసి 9948849956. ఇది ఎప్పుడు చేసినా కూడా అవైలబుల్గా ఉంటుందండి మా ఫోన్ నంబరు, మా వారి ఫోన్ నంబరు. ఎప్పుడైనా చేయండి. వెజ్ చేస్తాడు అండ్ నాన్ వెజ్ చేస్తాడు, రెండు రకాలు ఎంతమందికైనా వంటలు చేస్తారండి మా వారు. ఎవరైనా చేయించుకునే అనుకునే వాళ్ళు ఫోన్ చేయండి తప్పకుండా. ఇంకొకటి ఏంటి అంటే, మా టైటిల్ కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ కూడా ఇస్తామండి, 9948849956. ఇది మళ్ళీ కింద మా టైటిల్ కింద ఇస్తామండి. కంపల్సరీ తప్పకుండా ఫోన్ చేయండి, వచ్చి చేస్తాడండి. కొంచెం దూరం వాళ్ళు ఖమ్మం సైడ్ వచ్చి కూడా చేస్తాడండి తెలంగాణలో. ఆ ప్రాబ్లం ఏం లేదండి. చేయించుకునే అనుకునే వాళ్ళు దూరం వాళ్ళు అయితే ఒక 2-3 రోజుల ముందు ఫోన్ చేయండి. ఓకేనండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, thank you.